ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ వేదవ్యాసాయ నమః. మహాభారతం ఆది పర్వం. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసురభావాలను తొలగించి అంతఃకరణ శుద్ధి కలిగించే మహాభారతాన్ని చదవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః పితామహాయ. ఓం నమః ప్రజాపతిభ్య. ఓం నమః కృష్ణద్వైపాయనాయ. ఓం నమః సర్వవిఘ్న వినాయకేభ్య. పూర్వం ఒకప్పుడు నైమిక నైమిశారణ్యంలో శౌనకముని పన్నెండేళ్ల సత్రయాగం చేస్తూ ఉండగా సూతవంశానికి చెందిన పౌరాణికుడు రోమహర్షుని కొడుకు ఉగ్రశ్రవుడు అక్కడికి వచ్చాడు. అక్కడ సుఖాసీనులై ఉన్న మునీశ్వరులందరూ చిత్ర విచిత్ర కథలు వినాలనే కుతూహలంతో అతని చుట్టూ చేరారు. ఉగ్రశ్రవుడు వారికి వినయంగా నమస్కరించి వారి సత్కారాలు పొందాడు. సుఖాసీనుడై వారి తపస్సు గురించి కుశల ప్రశ్నలు వేశాడు. కథాశ్రవణ కుతూహలంతో ఉన్న వారిలో ఒక ముని, సూతనందన, తమరిప్పుడు ఎక్కడి నుండి వస్తున్నారు? ఇంతవరకు ఎక్కడ గడిపారు అని అడిగాడు. ఉగ్రశ్రవుడిలా సమాధానం చెప్పాడు. పరీక్షిత్తు కొడుకైన జనమేజయుడు చేసే సర్పయాగానికి వెళ్ళి అక్కడ వ్యాస రచిత భారతంలోని పవిత్రమైన విచిత్రమైన అనేక కథలని వైశంపాయనుని వల్ల విన్నాను. అనేక ఆశ్రమాలు తీర్థాలు తిరిగి తిరిగి పూర్వం పాండవులు కౌరవులు ఘోర యుద్ధం చేసిన శమంతకమంచక క్షేత్రాన్ని చేరుకున్నాను. అక్కడ నుండి మిమ్మల్ని చూడ్డానికి ఇక్కడికి వచ్చాను. మీరంతా సూర్యాగ్నుల వలె బ్రహ్మ తేజస్సుతో విరాజిల్లుతున్నారు. దీర్ఘాయువులు బ్రహ్మనిష్ఠులైన మీరు స్నాన జప హోమాదులు ముగించుకొని పవిత్రంగా ఏకాగ్ర మనస్కులై ఉన్నారు. మీకు ఏ కథ వినిపించమంటారో చెప్పండి అన్నాడు. ఋషులు, సూతనందన, కృష్ణద్వైపాయనుడు రచించినది, దేవతలు బ్రహ్మర్షులు కొనియాడినది, విచిత్రమైన పదాలతో పర్వాలతో కూడినది, సూక్ష్మమైన అర్ధన్యాయములతో నిండినది, ప్రతి పదంలోనూ వేదార్థాన్ని నింపుకున్నది, భరతవంశం యొక్క సంపూర్ణ ఇతిహాసమైనది, శాస్త్ర సమ్మతమైనది, కృష్ణద్వైపాయనుని ఆజ్ఞచే వైశంపాయనుడు జనమేజయ మహారాజునకు వినిపించినది అయిన వ్యాస మహర్షి యొక్క పుణ్యమయమైన పాపనాశకమైన వేదమయమైన ఆ సంహితను మేము వినాలనుకుంటున్నాము అని అడిగారు.
అంతటా సూతుడు ఆద్యుడు, అంతర్యామి, సర్వేశ్వరుడు, యజ్ఞభోక్త, అందరూ స్తుతించే పరమసత్యం, ఓంకార స్వరూపం, వ్యక్తావ్యక్త స్వరూపుడు, సనాతనుడు, లోకాలను రెండింటినీ సృష్టించిన జీవనదాత, సర్వశ్రేష్ఠుడు, అవినాశి, మంగళకరుడు, మంగళస్వరూపుడు, సర్వవ్యాపకుడు, అనఘుడు, శుచి, వరేణ్యుడు, చరాచర గురువు అయిన ఆ హృషీకేశునికి నమస్కరించి సర్వలోక పూజితుడు, అద్భుత కర్ముడు అయిన వ్యాసమహర్షి యొక్క పవిత్ర రచన అయిన మహాభారతాన్ని వర్ణిస్తాను. ఈ ఇతిహాసాన్ని నిన్న, నేడు, రేపు కూడా కవులు కీర్తిస్తూనే ఉన్నారు, ఉంటారు. ముల్లోకాలలోనూ గొప్ప జ్ఞాన స్వరూపంగా ఖ్యాతి చెందిన దీనిని ద్విజాతులు సంక్షేప విస్తార రూపంలో ధారణ చేస్తూనే ఉంటారు. సుశబ్దాలతో, వివిధ ఛందస్సులతో కూడి దేవతల, మనుష్యుల మర్యాదలను స్పష్టంగా వివరిస్తున్నది. ఈ జగత్తు అంతా కాంతిహీనమై అజ్ఞాన అంధకారంలో మునిగిపోయినప్పుడు ప్రజలు ఉత్పత్తికి కారణభూతమైన ఒక గొప్ప అండం పుట్టింది. అది దివ్యమా కాంతివంతము అయి ఉంది. శృతి దానిని సత్యము, సనాతనము, జ్యోతిర్మయము అయిన బ్రహ్మాండముగా వర్ణించినది. ఆ బ్రహ్మ అలౌకికము, అచింత్యము, సర్వసమము, అవ్యక్తము, కారణస్వరూపము, సదసద్రూపము అయి ఉంది. ఆ అండము నుండి పితామహుడు ప్రజాపతి అయిన బ్రహ్మ ప్రకటమయ్యాడు. అనంతరం పది మంది ప్రచేతనులు, దక్షుడు, అతని ఏడుగురు కొడుకులు, సప్తఋషులు, పద్నాలుగు మంది మనువులు పుట్టారు. విశ్వదేవులు, ఆదిత్యవసువులు, అశ్వినీ కుమారులు, యక్ష సాధ్య పిశాచ గుహ్యకులు, పితరులు, బ్రహ్మర్షి రాజర్షులు, పంచభూతాలు, దిక్కులు, సంవత్సరాలు, ఋతువులు, మాసాలు, పక్షాలు, దివారాత్రాలు, ఈ జగత్తులోని సమస్త వస్తుజాలము ఈ అండము నుండే పుట్టింది. ఋతువులు మారినప్పుడల్లా ఆయా ఋతు చిహ్నాలు పుట్టి గిట్టినట్లుగా ఈ చరాచర జగత్తు అంతా ఎక్కడి నుండి పుట్టిందో ఆ పరమాత్మలోనే లీనమైపోతుంది. ఈ రీతిగా సమస్త పదార్థాలను సృష్టించి నశింపజేసే కాలచక్రం అనాదిగా అనంతంగా ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. దేవతల సంఖ్య సంక్షిప్తంగా ముప్పది ఆరు వేల మూడు వందల ముప్పై మూడు. వివస్వంతుడికి దివపుత్రుడు, బృహద్భానుడు, చక్షువు, ఆత్ముడు, విభావసుడు, సవిత, రుచీకుడు, అర్కుడు, భానుడు, ఆశావహుడు, రవి, మనువు అనే పన్నెండు మంది కొడుకులు ఉన్నారు.
వారిలో చివరివాడైన మనువుకి దేవభ్రాట్, సుభ్రాట్ అనే ఇద్దరు కొడుకులు కలిగారు. సుభ్రాట్కి దశజ్యోతి, శతజ్యోతి, సహస్రజ్యోతి అనేవారు ముగ్గురు కొడుకులు. ఈ ముగ్గురు సంతానవంతులు, విద్వాంసులు. దశజ్యోతికి వెయ్యి మంది, శతజ్యోతికి లక్ష మంది, సహస్రజ్యోతికి పది లక్షల మంది కొడుకులు కలిగారు. వీరి నుండే కురు, యదు, భరత, యయాతి, ఇక్ష్వాకు మొదలైన రాజర్షుల వంశాలు ఉద్భవించాయి. ఈ పరంపరలోనే అనేక వంశాల ప్రాణుల సృష్టి జరిగింది. సమస్త లోకాలు, భూత భవిష్యత్ వర్తమానాలలోని రహస్యాలు, కర్మ, ఉపాసన, జ్ఞానస్వరూపాలైన వేదాలు, యోగాభ్యాసము, ధర్మార్థ కామాలు, సమస్త శాస్త్రలోక వ్యవహారాలు పరిపూర్ణంగా ఎరిగిన వాడు వ్యాస భగవానుడు. సంపూర్ణ ఇతిహాసాన్ని, వేదాలలోని తాత్పర్యాన్ని వ్యాఖ్యాన రూపంలో ఇందులో పొందుపరిచాడు. పండితులు జ్ఞానస్వరూపుణ్ణి భిన్న రీతుల్లో వ్యాప్తి చేయడానికి అనువుగా వ్యాస భగవానుడి మహాజ్ఞానాన్ని అంతటినీ కొన్ని చోట్ల విస్తారంగా, కొన్ని చోట్ల సంక్షిప్తంగా చెప్పాడు. తన తపశ్శక్తి, బ్రహ్మచర్యం యొక్క మహిమ కారణంగా వేదాలను విభజించి తర్వాత వ్యాసుడి గ్రంథాన్ని రాశాడు. దీనిని శిష్యులకు ఎలా బోధించాలి అని ఆలోచిస్తుంటే బ్రహ్మదేవుడు లోకహితం కోసం అక్కడికి వచ్చాడు. అతన్ని చూసి వ్యాసమహర్షి ఆశ్చర్యంతో చేతులు జోడించి మునులతో సైతంగా ఎదురేగి స్వాగతం పలికి ఆసనంపై కూర్చోబెట్టాడు. అతని అనుమతిపై వారంతా కూడా కూర్చున్నారు. వ్యాసుడు సంతోషంతో ఇలా అన్నాడు, భగవాన్, నేను ఒక శ్రేష్టమైన కావ్యాన్ని రచించాను. ఇందులో సమస్తమైన వైదిక లౌకిక విషయాలు ఉన్నాయి. వేదాలలోని క్రియాకలాపం, వాని సారభూతమైన ఉపనిషత్తులు, ఇతిహాస పురాణాలు, భూత భవిష్యత్ వర్తమాన వృత్తాంతాలు, జరామృత్యుభయ వ్యాధులు, పదార్థాల భావభావతత్వ నిర్ణయము, వర్ణాశ్రమ ధర్మాలు, పురాణాల సారము, తపస్సు, బ్రహ్మచర్యము, పృథ్వీ, చంద్ర, సూర్య, గ్రహ నక్షత్ర తారకల యుగాల వర్ణన, వారి పరిమాణము, ఋగ్యజుస్సామథర్వణ వేదాలు, ఆధ్యాత్మ, న్యాయశిక్షా చికిత్స, దాన పాశుపత ధర్మాలు, దేవతల మనుష్యుల ఉత్పత్తి, పుణ్యతీర్థాలు, నదీ పర్వతారణ్య సముద్రాలు, పూర్వకల్పము, దివ్య నగరాలు, యుద్ధ కౌశలం, వివిధ భాషలు, జాతులు, లోక వ్యవహారము అన్నింటిలో వ్యాపించి ఉన్న పరమాత్మ, ఇవన్నీ ఇందులో వర్ణించాను. కానీ భూలోకంలో దీనిని వ్రాయగలిగిన వాడు దొరకలేదని చింతిస్తున్నా.